హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నటువంటి ఛానల్ పేరు mg aarush ms అన్న. ప్లీజ్ నేను చెప్పేది స్కిప్ చేయకుండా వినండి అన్న. వీడియో మీకు కొంచెం కొత్త వాళ్ళకు ఉపయోగపడుతుంది ఖచ్చితంగా. కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలి అనుకునే వాళ్ళకు నేను ఇచ్చే సూచనలు అన్న. అసలు డైరీ ఫామ్ ఎందుకు పెట్టాలనుకుంటారు కొత్త వాళ్ళు? మనం ఒకరి చేయి కింద, ఎవరి చేయి కింద మనం పని చేయొద్దు, మన సొంతంగా ఏదో ఉండాలి అని చెప్పి మనం అనుకొని చాలామంది అయితే ఇదే ఒపీనియన్ మీద వస్తారన్న. నేనైతే అదే ఒపీనియన్ మీద వచ్చిన. ఎవరి చేయి అంటే ఎట్లుంటుంది అంటే మనము ఒకరి చేయి కింద పని చేయొద్దు అంటే మనకు మనం ఏం చేయాలని ఒక ఆలోచన చేస్తుంటే మనకు డైరీ ఫామే ముందు ప్లేస్లో ఉంటుంది అన్న. కొంచెం స్కిప్ చేయకుండా చూడండి ఆ వీడియో, మీకు ఉపయోగపడుతుంది ఈరోజు ఖచ్చితంగా. కొత్త వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగపడుతుంది. కొత్తగా పెట్టే వాళ్ళు ఎట్లుంటారు అంటే, కొత్తగా ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు డైరీ ఫామ్ పెడితే చాలా లాభాలు ఉంటాయి, దీంట్లో నష్టం అనేదే లేదు అన్నట్టు అనిపిస్తుంది. వీడియోలు ఇప్పుడు యూట్యూబ్లో అట్లున్నాయన్న. ఒక బర్రె 10 లీటర్లు 20 లీటర్లు అని చెప్తుర్రు. మన వచ్చేవాళ్ళు ఇప్పుడు కొత్త వాళ్ళు ఎట్లుంటారు అంటే పేపర్ మీద లెక్కలు వేసుకొని వస్తాం అన్న మనము. డైరీ ఫామ్ పెడితే ఒక బర్రె 10 లీటర్లు ఇస్తుంది, మనకు ఇంచుమించు 1 లక్ష 2 లక్షలు వస్తాయి నెలకు, ఖర్చులు ఏముండవు, లాభాలే అన్నట్టు మనం డైరీ ఫామ్లోకి రావడం జరుగుతుంది. కానీ డైరీ ఫామ్లో చాలా ఇబ్బంది ఉంటుంది అన్న. నేను కష్టపడతా, చేయగలుగుతా నేను అని అనుకునే వాళ్ళు మాత్రమే ఇళ్ళకి రండి. ఇప్పుడు బయటికి పోతే ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో చేస్తే వాళ్ళు నిన్ను ఏదో ఒక పని చెప్పి ఊకుంటారు అన్న. 12 అవర్స్ లేకపోతే 8 అవర్స్ వర్క్ చేస్తాం మనము, వాళ్ళు ఏ పని చెప్పినా చేస్తాం. కానీ డైరీ ఫామ్కి వచ్చిన తర్వాత 24 అవర్స్ మనం బర్రెలను ఖచ్చితంగా మనం చూసుకోవాలన్న. అంటే నైట్ టైం ఇలా చూసుకోవడానికి ఏముంటుందన్న అని అనవచ్చు. ఒక బర్రె నైట్ ఇంతది, ఒక బర్రె లేకపోతే ఏదో అవుతుంది సంథింగ్, మనం మెయింటైన్ చేయగలగాలి. నేను అందుకే కొత్త వాళ్ళకు ఒకటి చెప్తున్నాను, డైరీ ఫామ్లో ఇప్పుడు మనం యూట్యూబ్లో ఏం చేస్తున్నామంటే బర్రె పాలు ఎన్ని ఇస్తుంది, ఎంత మనం మెయింటైన్ ఎంత చేస్తున్నాము అనేది చెప్తున్నారు వాళ్ళు. కానీ దాని ఉండే కష్టాలు మీకు చెప్తలేరు. డైరీ ఫామ్లో ఎట్లుంటుందంటే ఆ లాభాలు కాదన్న, నష్టాలు ఇలాగా మనం తట్టుకోగలగాలి. నష్టాలంటే ఏమేమిటి మొత్తం నేను కొద్దిగా నాకు తెలిసిన వరకే చెప్తాను, మీరు వినండి. పొద్దున్న లేచి నుంచి మనకు వర్కే ఉంటుందన్న. ఇప్పుడు చాలామందికి డైరీ ఫామ్ పెట్టాలి నేను అనుకునే వాళ్ళకు పాలు పిండనీకి రాదన్న నాకు తెలిసి. ఎందుకంటే నేను అదే స్టేజ్ నుంచి వచ్చిన, నాకు పాలు పిండనీకి రాదు. కానీ యూట్యూబ్లో వీడియోలు చూసి ఓ ఇక లక్షల లక్షలు వస్తున్నాయి, మనం డైరీ ఫామ్ పెట్టినామంటే ఇక లక్షలే కనిపిస్తాయి అని చెప్పి నేను డైరీ ఫామ్ పెట్టడం జరిగిందన్న. కానీ డైరీ ఫామ్లోకి వచ్చినాకనే తెలిసింది దీంట్లో ఎంత తిప్పలు ఉంటుంది, దాని దగ్గర ఎంత తిప్పలు పడితే అంత లాభం అన్న. అదైతే 100%. డైరీ ఫామ్లో లక్షలు లక్షలు కాదు, ఎన్నైనా సంపాదించుకోవచ్చు. అది నీకు ఉండాలి, నువ్వు చేయగలగాలి అంత. దీంట్లో నష్టపోవడానికి ఏముందన్నా, నష్టపోనే పోము కదా అనుకోవద్దు, ఖచ్చితంగా నష్టపోతావు. ఎందుకనంటే బర్రెని కరెక్ట్ టైంకి కట్టియాలి. అది 3 నెలల తర్వాత ఎదకొస్తుందా లేకపోతే 21 రోజుకి ఎదకొస్తుందా అది మనకు తెలియాలి. కొత్తగా వచ్చిన వాళ్ళకి అది తెలియదు. అది ఒరుగుతుందంటే దానికి ఆకలి అయ్యింది అని చెప్పి దాని ముందర తీసుకుపోయి గడ్డేసాడు తప్పితే అది ఎదకొచ్చింది అని మాత్రం తెలియదు. ఎందుకంటే నేను అనుభవించిన నా బాధ. ఎందుకంటే అది ఒరుతుంటే నేను ఏమనుకున్నానంటే అది ఎదకొచ్చి ఒరుతుంది అని అనుకోలేను. నేను ఏమనుకున్నా, అయ్యా దానికి ఆకలి అయింది, నీళ్ళు తాగలేదు ఇంకా అని చెప్పి నీళ్ళకి దాపనికి తీసుకుపోడు, గడ్డి వేసుడు ఇవి చేసినా కానీ ఎదకొచ్చింది అని చెప్పి నేను ఒక వీడియో తీసి పెట్టినా, అన్న బర్రెకి ఏమైందో ఏమో అర్థమవుతలేదు ఇట్లా ఒరుతుందని నేను లైవ్ చేస్తే ఒక అన్న చూసి, తమ్ముడు అది ఎదకొచ్చింది దానికి ఏం కాలేదు, నువ్వు పోతు దగ్గరికి తీసుకుపోవాలని ఒక అన్న చెప్పిన దాని వరకు నాకు తెలియదు. ఒకవేళ అన్న చెప్పలేడు అనుకో, నేను దాన్ని బర్రె దగ్గరికి పోతు దగ్గరికి తీసుకోపోకుంటే అంటే ఆడ బర్రె లాస్ ఖచ్చితంగా. బర్రె కట్టలేదు అనుకో, ఒక బర్రెను 30,000కే అడుగుతారు అన్న ఎవరైనా సరే. కడితేనే దానికి 1,00,000 రూపాయలు, కట్టకపోతే 30,000. ఆడ లాస్ అయినామా అది మనకి ఎవరు చెప్పరు, ఎందుకంటే మనం తెలుసుకోవాలి. ఇంకోటి మనకు బర్రెకు మెయింటెనెన్స్. ఇప్పుడు ఒక బర్రె నీకు 10 లీటర్లు ఇస్తుందంటే ఆ బర్రె నువ్వు ఎట్లా మెయింటైన్ చేయాలి? 10 లీటర్లు ఇచ్చే బర్రె నా దగ్గర అయితే లేదన్నా, నాకు పూటకు 5 లీటర్లు ఇచ్చే బర్రె ఉంది. నేను వీటికి ఒక పూటకు వచ్చి అర్ధ కిలో అర్ధ కిలో దాన మాత్రం పెడతా. ఓన్లీ పత్తి చెక్కనే పెడుతున్నాను, వేరేది ఏది లేదు. ఇంకోటి సూపర్ నేపియర్ గడ్డి. ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకు దానా తెలియదు, అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు అంటే కొంతమందికి తెలియదు అన్న, ఎందుకంటే స్టార్టింగ్ నాకు తెలియదు. నేను అదే చెప్తున్నా మీకు, నాదే మీకు చెప్తున్నా. ఎందుకంటే మీరు ఇప్పుడు నాలాగానే వస్తారు ఎవరు వచ్చినా, ఎక్స్పీరియన్స్ లేకుండా వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి. అందుకే ఫస్ట్ ఏం చేయండి, బర్రెలు తేవాలనుకున్న వాళ్ళు బర్రెల దగ్గర పోయి ఒక రోజు ఒకసారి కాకపోతే ఒక పూట పోయి చూడండి, చూసి పాలు పిండి నేర్చుకోండి. వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తారు, హేయ్ మనం ఎట్లా మెయింటైన్ చేయాలి, బర్రెలు మనకు ఎట్లయితే మనకు మంచిగా ఉంటాయి, అవి మనకు ఎట్లయితే పాలు మంచిగా ఇస్తాయి, అవన్నీ తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాతనే బర్రెలు తీసుకురండి. బర్రెలు తెలియకుండా ఏం తెలియకుండా బర్రెలు మాత్రం తేకుండా అన్న, అంటే నాలాగే చేయకుండా నేను ఏం తెలియకుండా బర్రెలు తీసుకొచ్చిన వీటి గురించి తెలుసుకోనికనే నాకు కొంచెం టైం పోయింది. ఇప్పుడైతే బర్రెల గురించి నేను కొంచెం తెలుసుకున్నా కాబట్టి నాకు నా తీరు ఏ తమ్ముడు కానీ ఏ అన్న కానీ లాస్ కావద్దని చెప్పి, నేనైతే లాస్ కాలేనన్నా, కావద్దని చెప్పి చెప్తున్నా. బర్రెను టయానికి కట్టియాలి, బర్రెను టయానికి కట్టియాలి ఒకటి. ఇంకోటన్నా కొత్తగా వచ్చే వాళ్ళకు ఇంకోటి ఏం తెలియదు అంటే పాలు మనం ఏడ పోయాలి, బూత్లో పోయాలన్నా లేకపోతే ఇళ్ళలో తిరిగి పోయాలన్నా. అన్న 10 రూపాయలు పోతే పోతాయి మన బైక్ మీద, అంటే బైక్ మీద అంటే 10 నిమిషాలు టైం పోతే పోతుంది. తిరిగి ఇళ్ళలో పోస్తేనే లాభం అన్న. ఇప్పుడు బూతులు 60 రూపాయలు తీసుకుంటారు మా దగ్గర, నేను ఇళ్ళలో తిరిగి పోస్తే నాకు 70 రూపాయలు ఇస్తారు. పోతే ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ పోతుంది, లేకపోతే 1 అవర్ పోతుంది. 70 రూపాయలు అన్న తన ఇప్పుడు లీటర్కి 10 రూపాయలు ఎక్కువ అంటే ఒక నెల వరకు ఒక 7-8 వేలు నాకు ఎక్కువనే వస్తాయి అన్న. అందుకనే కొత్తగా వచ్చే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, బూత్లో పాలు మనం బూత్లో పోయకుండా ఇళ్ళలో తిరిగి పోస్తే లాభం, 10 రూపాయలు లాభం వస్తుంది. మార్కెట్ మనమే చేసుకోవాలి. ఇంకోటి ఇంకోటి బర్రెలకి మేత అన్న, మేత ఇంపార్టెంట్ మెయిన్. బర్రెల గడ్డి రకం ఏ గడ్డి అయితే బాగుంటుంది అది తెలుసుకొని బర్రెలను మనం మెయింటైన్ చేయాలి. ఇంకోటి సూపర్ నేపియర్ గడ్డి చాలా మంచిదన్న. నేను నా బర్రెల మెయింటైన్ చేసే వాళ్ళకు, కొత్తగా వచ్చే వాళ్ళకు నా నుంచి ఇచ్చే సలహా ఒకటే, సూపర్ నేపియర్ గడ్డికి మించిన ఉత్తమమైన గడ్డిగా వేరే గడ్డి లేదన్న. కొత్తగా వచ్చే వాళ్ళు మాత్రం డైరీ ఫామ్లకు చాలా ఉంటాయన్న. ఇంకా నేను చెప్పాలనుకున్న ఏమీ చెప్పలేకపోతున్నా, ఎందుకంటే ఒకనే ఉన్నా. ఎవరైనా ఉంటే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే. ప్లీజ్ జర స్కిప్ చేయకండి. ఇంకోటి ఫుల్ వీడియో ఇలా నేను ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తాను కొత్త వాళ్ళ గురించి. సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చాలా thanks అన్న, బాయ్.